ప్రతాప్, నీ పేరేం పేరు? తిమ్మప్ప. మొన్నే కదా వాడిని జైలు పంపించింది, తెలుసు కదా విషయం నీకు? మళ్ళా కర్ణాటక ఇక్కడ తెచ్చి అమ్ముతున్నారు కదా. ఎవడు వీడిపోయి తెస్తాడా ఇట్లా? ఆయన ఎక్కడ తెస్తాడా ఆయన తెలుసా?
గ్రామాల్లో పార్టీ ప్రచారాలలో కూడా ఎక్కువ
ఈ మధ్య పోతుందా? కౌంటర్లో వచ్చిన వాళ్ళకి ఎట్లా అమ్ముతారా?
160.
160 రూపాయలు ఒక డబ్బానా?
Quarter sir.
190 అంటే 180 ml పెద్ద డబ్బా.
180.
చిన్న డబ్బా అయితే 90.
90 సార్.
దానికి 40. 7వ తారీఖు 10 గంటలప్పుడు ఉడూన్పాడు హైవేలో మేము వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే కొంతమంది జనం వచ్చి, సార్ ప్రతాప్ దాబాలో, హైవేలో ఉన్నటువంటి ప్రతాప్ దాబాలో కర్ణాటక మద్యం అమ్ముతున్నారు అని చెప్పి అని సమాచారం వస్తే ఇమ్మీడియట్గా నేను, మా ఎస్ఐ గారు, మా స్టాఫ్ అందరం కూడా అక్కడ రష్ అవ్వడం జరిగింది. ముందుగా ఈ విషయాన్ని మా డిఎస్పీ గారు, ఎస్పీ గారు దృష్టిలో పెడితే ఇమ్మీడియట్గా మీరు రైడ్ చేయండి అని వాళ్ళ సమాచారం వాళ్ళు ఆర్డర్స్ ఇచ్చారు. వెంటనే పోయి మేము ఆ యొక్క దాబాలో చెక్ చేస్తే ఆ దాబాలో కౌంటర్ పక్కనే పెట్టుకొని సుమారు 4 బాక్సులు పెట్టుకున్నారు. ఆ 4 బాక్సులో కూడా కర్ణాటక మద్యం టెట్రా ప్యాకెట్లో ఉన్నాయి. ఆ టెట్రా ప్యాకెట్లలో 90 ml పెట్టుకొని ఒక్కొక్క బాక్స్ మీద MRP 40 rupees ఉంటే వాళ్ళు అక్కడ నుంచి కర్ణాటక నుంచి మద్యాన్ని తెచ్చుకొని దాన్ని 90 రూపాయలు ఒక్కొక్క టెట్రా ప్యాకెట్ చొప్పున అమ్ముతూ ఉంటారు. చిన్న చిన్న టెట్రా ప్యాకెట్ 90 mlవి. ఇవి మాకు మొత్తం 384 టెట్రా ప్యాకెట్ దొరికాయి. దీంట్లో 4 డబ్బాలు ఉన్నాయి. ఇవి కాకుండా వీళ్ళు మాకు పట్టుబడే సమయానికంటే ముందుగానే సుమారు 5-6 బాక్సులు అమ్మారని చెప్పేసి 4-5 రోజులుగా మాకు తెలిసింది. అతను కూడా అదే విషయాన్ని అడ్మిట్ అయ్యాడు. ఎవరైతే ఈ దాబా రన్ చేసేటటువంటి ఓనర్ ఉన్నారో ప్రతాప్ అనే వ్యక్తి ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. ఉడున్పాడు సంబంధించినటువంటి అక్కడ మేనేజర్గా దాబాలో చేసేటువంటి తిమ్మప్ప అనే అతను మాకు పట్టుబడ్డాడు. అతను పారిపోతుంటే కూడా పట్టుకున్నాం. చివరికి ప్రతాప్ అనే వ్యక్తి ఎవరైతే దాబా ఉన్నారో అతన్ని డిఎస్పీ గారి ఆధ్వర్యంలో కేవలం వారం రోజుల క్రితమే మేము కేసును నమోదు చేసి ఇవే కర్ణాటక మద్యం అమ్ముతూ ఉంటే పట్టుకొని అతన్ని కోర్టుకు పంపించి రిమాండ్ చేయడం జరిగింది. అతను రిలీజ్ అయ్యి వచ్చిన 4 రోజుల తర్వాత మళ్ళా ఇదే పని చేస్తున్నాడు. కాబట్టి ఇతని మీద అదేవిధంగా ఈ విధంగా కర్ణాటక మద్యాన్ని కానీ లోకల్గా అమ్మే మద్యాన్ని కానీ ఏదైనా సరే తీసుకొచ్చి ఎవరైనా సరే ఈ విధంగా ఇల్లీగల్గా కనుక సేల్ చేసినా ఎవరికైనా అమ్మినా వాళ్ళ మీద కఠిన చర్యలు డోన్లు తీసుకుంటామని చెప్తాను.
వీరిపైన ఇంతకుముందు గతంలో ఏమైనా కేసు ఉన్నాయా?
ఇతని మీద, ప్రతాప్ మీద కేసు ఉందండి. మొన్నే జస్ట్ 10 రోజుల క్రితమే అరెస్ట్ చేసి పంపించాము. అతను రిలీజ్ అయ్యి కూడా 4 రోజులు అయింది. 4 రోజులు రిలీజ్ అయ్యిందో తీసుకొచ్చుకొని మళ్ళీ అమ్ముతా ఉన్నాడు. అందుకోసం ఈ సమాచారం మీద పట్టుకున్నాం.
ఇప్పుడు.
సరుకు వాల్యూ ఎంత
సరుకు వాల్యూ మొత్తంగా మనకి 35 లీటర్లు వస్తుంది. సరుకు వాల్యూ వచ్చేసి 384 వస్తుంది దాని వాల్యూ. కానీ వీళ్ళు అమ్మేది మాత్రం 35,000కి, 40,000కి అమ్ముతారు.
డబుల్ డబుల్ అమ్ముతారు.
కానీ దాని మీద ఉన్న రేట్లే
దాని మీద ఉన్న రేట్ మనం చెప్తున్నాం.
డబుల్ రేట్కి అమ్ముతారు. ఎందుకంటే అక్కడ నుంచి తీసుకొచ్చి అమ్మిన దానికి మాకు ఇది కావాలని చెప్పి అమ్ముతూ ఉంటారు. కాబట్టి ప్రజలు కూడా దయచేసి ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయకుండా, ఇలాంటి మద్యాన్ని సేవించి ఇబ్బందుల పాలు కాకుండా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.